నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే TOYOTA FORTUNER vehicle అయితే చాలా తక్కువ తిరిగిన రీడింగ్ బండి అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది TOYOTA FORTUNER vehicle అండి. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదండి. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 86,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బండి గేర్ సిస్టమ్ చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. ఇది 2019 automatic transmission vehicle. Tyre condition చూసుకున్నట్లయితే నాలుగు టైర్లు కూడా 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి. ఇది ఫ్రంట్ పొజిషన్. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి, చూసుకోవచ్చు. బీజే సిరీస్ మొత్తం ఒరిజినల్ ఉంది బండి మొత్తం, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
आप वीडियो बनवा रहे गाड़ी।
చాబిది రైట్, ఓకే, చూసుకోవచ్చండి. ఫ్రంట్ సీట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇది ఆటో ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్స్ అయితే ఉంటాయి. బండి రీడింగ్ చూసుకోవచ్చు, 84,403 కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. దీనికి 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. స్టీరింగ్లో ఒకటి, ప్లస్ కో డ్రైవర్స్ ఎయిర్ ఒకటి, సారీ 7 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఫ్రంట్ ఏ పిల్లర్స్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ప్లస్ సి పిల్లర్లు అయితే ఉంటాయండి రెండు అయితే, చూసుకోవచ్చు. ఇంకొక ఎయిర్ బ్యాగ్ వచ్చేసి స్టీరింగ్ కింద అయితే ఒకటి ఉంటుంది. Automatic climate control AC system. Gear చూసుకోవచ్చు, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అంటే ఇది. దీంట్లో ఈకో మోడ్, పవర్ మోడ్ అని చెప్పేసి అని దీంట్లో 2 ఆప్షన్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. బ్యాక్ టైర్లు చూసుకోవచ్చు. ఇది మిడిల్ రో. ఆటో, ఇది ఆటో ఉంటుందండి. డిక్కీ అయితే చూసుకోవచ్చు. లాక్స్ కానీ ఇది కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉంది.
ఇది థర్డ్ రో చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. దీన్ని ఒకవేళ క్లోజ్ చేయాలంటే ఇక్కడ ఒక బటన్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఆటోమేటిక్గా అదే క్లోజ్ అయిపోతుంది.
चलो ठीक, मैं भैया करूँगा आपको, ठीक।
ఓకే సార్, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. ఏమంటారు భయ్యా? లెఫ్ట్ సైడ్ వ్యూ బాగానే ఓపెన్ కదా బారీ. మ్యాటింగ్ కూడా చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంది మ్యాటింగ్ అయితే. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ దెబ్బలు కానీ ఏం లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉందండి. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అంటే చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ పానా పెట్టినట్టు కానీ ఎక్కడైతే లేదు. మొత్తం కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా ఒరిజినల్గా ఉంది. బంద్ కరో భయ్యా. ఇద్దరు
पसीना निकाल दिया।
सेटिंग के लिए टाइम वेस्ट होता है, ठीक है। हाँ రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Toyota Fortuner vehicle 2019 model అండి. First owner vehicle, automatic gear system అండి. 86,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 25,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. 25,75,000 రూపాయలు అండి. 2019 Toyota Fortuner vehicle, 2019 model, first owner, 86,000 kilometre తిరిగింది, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. కొత్త కార్ అయితే ఎలా ఉంటుందో అలాగైతే ఉందండి వెహికల్ మాత్రం. ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.